వేద విభజన. వ్యాసుడు వేదాలన్నీ కూడా విభజించాడు అని మనం చెప్తూ ఉన్నాం. అసలు ముందు ఈ వ్యాసుడు ఎవరు అనే విషయాన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే, వేద విభజన ఎవరైతే చేశారో అతన్నే వ్యాసుడు అని అంటారు. వేదవ్యాసుడు, వేద విభజన చేసినటువంటి వాడు వేదవ్యాసుడు. మరి ఈ వ్యాసుడు అనేది ఒక వ్యక్తి, లేకపోతే అది ఒక పీఠమా, ఒక స్థానమా, ఏమిటది అంటే, బ్రహ్మదేవుడు అన్నాం మనం. బ్రహ్మ అనేది ఒక వ్యక్తి కాదు, అది ఒక స్థానం. అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ. ఎవరి బ్రహ్మదేవుడు? ఇందాక మనం చెప్పుకున్నాం, బ్రహ్మ అనేది ఒక స్థానం, అంతేగాని అతను ఒక వ్యక్తి కాదు. ఆ స్థానంలో ఎవరు కూర్చుంటే అతడే బ్రహ్మ. ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి దాన్ని బట్టి నవమ బ్రహ్మ, ఇప్పుడు ఎనిమిదో బ్రహ్మ నడుస్తూ ఉన్నాడు. అంటే బ్రహ్మ కల్పము, కల్పం అయిపోగానే బ్రహ్మ మారిపోతూ ఉంటాడు. రాబోయే కల్పానికి, బ్రహ్మకల్పానికి ఆంజనేయుడు బ్రహ్మ అని చెప్పారు రాబోయే కల్పానికి. కాబట్టి ఇలా ఈ బ్రహ్మ అనేది మారుతూ ఉంటాడు. అలాగే వ్యాసుడు కూడా. వ్యాసుడు అనేది ఒక వ్యక్తి కాదు. ఎవరైతే వేద విభజన చేస్తారో అతన్నే వ్యాసుడు అని అంటారు. ఆ రోజున బ్రహ్మదేవుడు చెప్పాడు అపాంతరతమునికి, నాయనా, ప్రతి మహాయుగంలోనూ కూడా ద్వాపరయుగం వస్తుంది. ఆ మూడవదైన ద్వాపరయుగంలో నువ్వు భూలోకానికి వెళ్ళి ఏదో ఒక రూపంలో వెళ్ళి ఈ వేదాలని విభజించి మళ్ళీ వాటిని విస్తృతమైనటువంటి ప్రచారం చేయవలసింది అని అడిగాడు ఆ బ్రహ్మదేవుడు. సరేను అన్నాడు అపాంతరతముడు. ఇలా బ్రహ్మదేవుడు చెప్పిన దాన్ని అనుసరించి ఈ అపాంతరతముడు ప్రతి మహాయుగంలోనూ కూడా భూలోకంలో జన్మిస్తూ ఉన్నాడు. అంటే భూలోకంలో అవతరిస్తున్నాడు. అలా అవతరించినటువంటి ఆ అవతారాన్నే వ్యాసుడు అని అంటూ ఉన్నాం.